లేట్ చేయట్లేదు.
బండి ఆగితే తర్వాత ఏదో మాట్లాడుకోవచ్చు మన.
ఒక్క నోడి వాటర్ మొక్క కూడా ఆగదు తెలుసా నీకు? ఈ ఇట్లా అప్పుడల్లా వాటర్ సొల్ల ఆగుతుంది. ఆ సొల్ల ఆగింది. మరి అక్క ఇలాంటివి ఎక్కడ ఆగిపోద్దిరా? మళ్ళీ ఆగిపోతుంది వాటర్. ఇందాక ఎలా అయింది అలా ఆగిపోద్ది అన్నమాట.
ఒక ట్రైన్ ఫైర్ యాక్సిడెంట్ మనకి morning hours twelve forty five ఏఎంకి మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇది ఎర్నాకుళం ఎక్స్ప్రెస్ టాటా నగర్ టు ఎర్నాకుళం వెళ్తుంది.
కొంచెం పైకెత్తవా?
మధ్యలోనే యలమంచిలిలోనే ఇక్కడ స్టాప్ కూడా లేదు. కానీ ఈ ట్రైన్ ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఒక వ్యక్తి చైన్ పుల్ చేసిన తర్వాత ఇక్కడ యలమంచిలి రైల్వే స్టేషన్లోనే ఈ ట్రైన్స్ మనకి స్టాప్ అయిపోయింది. Main fire origin M two or B one మనం ఫిగర్ అవుట్ చేసాము. ఇందులో కాజ్ ఆఫ్ ఫైర్ యాక్సిడెంట్ ఎప్పుడు కూడా మనం అసర్టన్ చేసుకుంటున్నాము. ఎఫ్ఎస్ఎల్ టీమ్ని పిలవడం జరిగింది. రెండు ఎఫ్ఎస్ఎల్ టీమ్స్ మనం పిలవడం జరిగింది.
లోపు కొంచెం తిప్పండి, కొంచెం నాకు
సో వెదర్ ఇది ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ జరిగింది లేకపోతే వేరే ఇష్యూలోనే ఇది ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, అది మనం వెరిఫై చేసుకుంటున్నాము.
తమ్ముడు కొంచెం లోపు లోపు కొంచెం తిప్ప sir గడ్డి పెట్టేస్తాను, కొంచెం డౌన్
In total eighty passengers in one coach, eighty two passengers in one coach, and second కోచ్లో seventy six passengers మనకి టోటల్ లిస్ట్ కన్ఫర్మ్ చేయడం జరిగింది.
కొంచెం డౌన్ చేయి, మొహం కనపడలేదు.
ఫార్చునేట్లీ అందరూ బయటకి వచ్చేసారు, టైంగానే వచ్చేసారు. And they are sent back in a separate train to Ernakulam. Unfortunately ఒక డెడ్ బాడీ కూడా మనకి బి వన్ కోచ్లోనే దొరికింది. Has been identified as Chandrakant Chandrasekhar Chandrasekhar Sundaram. మనకి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ప్రెజెంట్లీ దాని మీద ఆటాప్సీ ప్రొసీజర్స్ ఇంకా ఇంక్వెస్ట్ ప్రొసీడింగ్స్ జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఇది టూ కోచెస్ మనం మెయిన్ ట్రైన్ నుంచి సెపరేట్ చేయించాము. Rest of the train already బయలుదేరింది and that is on its way to Ernakulam. Remaining passengers, all the passengers are safe and healthy. వాళ్ళకి ఇది రైల్వే డిపార్ట్మెంట్ ద్వారా, ఆర్పిఎఫ్ ద్వారా, జిఆర్పి ద్వారా, ఫైర్ డిపార్ట్మెంట్ ద్వారా అండ్ పోలీస్ ద్వారా అది అష్యూర్ చేయడం కూడా జరిగింది that they will be sent on the next train back to Ernakulam. But presently family మెంబర్స్కి అండ్ మీడియా ఫ్రెండ్స్ ద్వారా మనం చెప్పిస్తున్నాము దట్ ఎటువంటి ప్యానిక్ అవ్వడానికి ఏమీ అవకాశం లేదు. సో అందరూ సేఫ్గానే ఉన్నారు కాబట్టి ఎటువంటి వాళ్ళకి ఫ్యామిలీ మెంబర్స్కి మాట్లాడడానికి అవకాశం ఉంటే వాళ్ళు డైరెక్ట్లీ ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడవచ్చు. లేకపోతే railway help line number one three nine one three నైన్కి వాళ్ళు కాల్ చేసి అది వెరిఫై వెరిఫై కూడా చేసుకోవచ్చు. Any kind of assistance required from government or from police side మనం రెడీగానే ప్రొవైడ్ చేసుకుంటాము. ఈ వన్ డెడ్ బాడీ, ఇది అన్ఫార్చునేట్ డెత్ కేసు సంబంధించి ప్రొసీడింగ్స్ అన్నీ చేసుకుంటున్నాము, ఇంక్వెస్ట్ చేసుకుంటున్నాము. ఫ్యామిలీ మెంబర్స్ని కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చేసారు. మనం మాట్లాడిన తర్వాత అది ప్రాసెస్ త్వరగానే కంప్లీట్ చేసి డెడ్ బాడీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుంటాము. ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ ఫర్ ట్రైన్ అది కూడా పెట్టడం జరిగింది. And all the passengers have already been sent. Remaining passengers all are safe. Thank you.
ప్రయాణికులకు ఎలాంటి సహాయ కార్యక్రమాలు చేశారు సార్? ఇమీడియట్లీ పానిక్ సిచ్యువేషన్, మొత్తం అంతా దట్టమైన పొగ కమ్ముకుంది.
నవ్వుతూ నవ్వుతూ బండి
छोड़ दो, छोड़े तभी मान गया, लेकिन यहाँ नहीं, यहाँ लग गया, वो जाएगी बोगी।
ఎవరు లేరే.
బి వన్ ఎం టూ రెండు బోగీలు తగలడిపోతున్నాయి.
బీ వన్ అంటే టిఫిన్ అండి, ఎం టూ అంటే ఏసీ లేదు. ఆ ముందు కొంచెం వెళ్ళే కాలకుంటున్నా మెల్లిగా వెళ్ళింది.